సిక్కోలు తల్లికి సంపంగె దండ, సిక్కోలు సీమకు జేజేలు నిండా. సిక్కోలు తల్లికి సంపంగె దండ, సిక్కోలు సీమకు జేజేలు నిండా. మనసులో వంశధార, తనువులో శాలిహుండం. మనసులో వంశధార, తనువులో శాలిహుండం. కరుణించు మా తల్లి, సిరులిచ్చి దీవించు. కరుణించు మా తల్లి, సిరులిచ్చి దీవించు. సిక్కోలు తల్లికి సంపంగె దండ, సిక్కోలు సీమకు జేజేలు నిండా. గలగలాంగుల్య కదలిపోతుంటేను, బిరబిరా బాహుదా పరుగులిడుతుంటేను. గలగలాంగుల్య కదలిపోతుంటేను, బిరబిరా బాహుదా పరుగులిడుతుంటేను. పచ్చంగ పంటలే పండుతాయి, పచ్చంగ పంటలే పండుతాయి. ప్రతి ఇంట ధాన్యాలు నిండుతాయి. సిక్కోలు తల్లికి సంపంగె దండ, సిక్కోలు సీమకు జేజేలు నిండా. ముఖలింగాలయపు మెచ్చేటి శిల్పాలు, కూర్మాపు క్షేత్రాన కొలువైన అందాలు. ముఖలింగాలయపు మెచ్చేటి శిల్పాలు, కూర్మాపు క్షేత్రాన కొలువైన అందాలు. గరిమెల్ల కలములో గొప్పందనాలు, గరిమెల్ల కలములో గొప్పందనాలు. సిక్కోలు తేజమ్ము వెలుగంగ దశ దిశలు. సిక్కోలు తల్లికి సంపంగె దండ, సిక్కోలు సీమకు జేజేలు నిండా.
రామ్మూర్తి భుజ శక్తి, లచ్చన్న దేశభక్తి, కూర్మాపు కుంచె కీర్తి, మల్లీశ్వరి క్రీడాశక్తి. రామూర్తి భుజ శక్తి, లచ్చన్న దేశభక్తి, కూర్మాపు కుంచె కీర్తి, మల్లీశ్వరి క్రీడాశక్తి. మా ఖ్యాతి తెలుసుకొని మదిల కొలిచే మేము, మా ఖ్యాతి తెలుసుకొని మదిల కొలిచే మేము, నీ పాటలే పాడుతాం, నీ బాటలో నడుస్తాం, నీ పాటలే పాడుతాం, నీ బాటలో నడుస్తాం. జై సిక్కోలు తల్లి, జై సిక్కోలు తల్లి.